రెండు సెకండ్లో వచ్చేది, అవునా కదా?
అవును.
ఇప్పుడు ఒక ఆయన రాజు గారు, సార్ ప్రకాష్ గారు
పదే పది నిమిషాలు చేస్తాను, మీరే చూడండి, పది నిమిషాలు చేస్తాను.
ఏం చేస్తారు
చేస్తాను ఎంత ఎందుకు కంగారు, ఎందుకు అస్తమానం కంగారు అని చెప్పిన మాట అంటే మళ్ళీ బ్లాక్ చేస్తారు.
సార్? సార్ చెప్పండి సార్, మీరు ఫోన్ చేశారు.
అదే చెప్తున్నాను, ఒక షార్ట్ ఉన్నాను ఉండి పది నిమిషాలు పది నిమిషాలు బయటకు వస్తున్నా.
Okay sir, okay sir.
Relative.
వాడు కంగారు పడేది వాడు, ఎందుకంటే కాదమ్మా.
ఏమండి
సో గొర్రె అంటే వీపీ, ఆడికి వచ్చింది బీపీ, ఎందుకని ఆడు పాపి, ఇది బడ్డెన్ ఫర్ ఏపీ.
అసలు ఏం మాట్లాడారు గురుగారు అర్థం కాదు.
అసలు నేను వాడిని ఏం అనలేదు కదా, అవునా? వాడిని ఏం అనలేదు,
కానీ మీతో మాట్లాడడానికి చాలా మంది వెయిటింగ్ లో ఉన్నారు గురుగారు, కానీ మీరు మాత్రం టైం ఇవ్వట్లేదు.
కానీ వాడు క్వాలిఫైడ్ అవ్వాలిగా. వాడు క్వాలిఫైడ్ అవ్వాలిగా.
అదే కదా మీ
ఇప్పుడు నువ్వు నా ఎదురుగా కూర్చున్నావు, ఎందుకు కూర్చున్నావమ్మా?
నిజం
Because you are qualified. ఎందుకని నీకు బొట్టు ఉంది, నీకు కట్టు ఉంది కదా.
నిజంగా
అది గొర్రె నా ముందు ఎలా కూర్చుంటుంది?
లాస్ట్ టైం మిమ్మల్ని ఇంటర్వ్యూ చేసినాక ఎన్నో ఫోన్లు మాకు వచ్చినాయి, ఒక్కసారి మాకు మాట్లాడిచ్చేయండి అని చెప్పేసి.
వస్తాయమ్మా. అవును అమ్మా, ఇప్పుడు నాతో కూర్చోవాలంటే వాడు క్వాలిఫైడ్ అవ్వాలి కదమ్మా, అవునా?
అట్లాంటిది. ఎస్, కానీ మీ మీ నుంచి ఒకటి తెలుసుకుందాం అనుకుంటున్నాను గురుగారు, చివరిగా ధర్మస్థలిలో జరుగుతున్న అక్రమాల గురించి ఏం చెబుతారంట?
చెప్పు, అసలు దానికి ఏమైనా ఆధారాలు ఉన్నాయా? ఇప్పుడు ఏవో న్యూస్లు వచ్చినాయి, మీ ఇంట్లో రెండు లంకి బిందులు ఉన్నాయని నాకు న్యూస్ వచ్చింది, నిజమేనా? మీ ఇంట్లో మొన్న తవ్వారంట, దొరికి అలా
అబద్ధం, అబద్ధం. అందుకంటే అదృష్టం ఏంది, మిమ్మల్ని పిలుస్తాను ఫస్ట్.
కాదమ్మా, ఓ బిందె మాకు ఇచ్చేది వేరే కదా.
ఓకే,
ఇక్కడ విషయం ఏంటంటే ధర్మస్థలంలో ఏం జరిగిందో జరుగుతుందో అది ఏదన్నా ఒక అథెంటిక్గా ఏదన్నా ఉందా? జస్ట్ న్యూసేనా?
జస్ట్ న్యూస్ అని కాదు అక్కడ
కాదమ్మా, మీకు అదేం కారు, కొంచెం బాగా బాగా డబ్బున్న వాళ్ళ కారు ఇప్పి చెప్పండి ఒకటి. బి ఉందమ్మా మీకు?
నాకు లేదు లేదు.
బిఎండబ్ల్యూ ఉందా? మీరు వెంటనే ఏం చెప్పాలి, మా ఇంట్లో బియ్యం డబ్బా ఉందని చెప్పాలి.
ఓ అలా అంటారా? అయితే ఓకే.
ఏమడిగారు నేను?
బియ్యం డబ్బాలు రెండు ఉన్నాయి సార్, ఒకటి కాదు రెండు ఉన్నాయి.
రెండు ఉన్నాయి, అర్థమైందా? మనం బియ్యం డబ్బా బ్యాచ్ వాళ్ళం, బిఎండబ్ల్యూ మనకి ఎలా వద్ది, అవునా కదా?
ఓకే.
సో ఇప్పుడు బిఎండబ్ల్యూ ఉందని మీరు అన్నారనుకో, ఏది అంటాం కదా. అలాగా ధర్మస్థలంలో అన్యాయం జరిగితే దానికి చర్యలు తీసుకోవాలి. ఏమన్నా తల అదిగో పులి ఇదిగో తోక అంటే ఎలా?
అంటే అది అంత పుణ్యస్థలమైంది కదా,
పుణ్యస్థలం ధర్మస్థలం, అక్కడ అలాంటి అధర్మం జరిగితే చేసిన వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి, దాన్ని ఖచ్చితంగా ఖండిస్తాం, అనుమానం ఏం లేదు కదమ్మా.
ఖచ్చితంగా కన్ అనుమానం ఏం
ఇందాక ఏం చెప్పాను, తాగుబోతు పూజారి యాదవని చెప్పుచ్చుకోటండి చెప్పానుగా.
కానీ ఈ మధ్య ఎందుకు గురువు గారు తెలంగాణలోనే ఇన్ని ఆలయాల పైన దాడులు జరుగుతున్నాయి అంటారు? ఎక్కడ జరుగుతుంది పొరపాటు?
మీరు దీన్ని పెద్ద ఆశ్చర్యపోవద్దు, మనం వెళ్ళొచ్చాం కదా పెద్దమ్మ దగ్గరికి, అవునా?
అందుకే అడుగుతున్నాను.
మీరు ఎప్పుడైనా చూడండి, ఈ దేశం రెండు సార్లు ముక్కలైంది. ఎవరి పరిపాలనలో?
నేను నేను చెప్తే మీరే చెప్పాలి గురుగారు. మేము ఒక
కాదు అంటుంది ఆవిడ, పాపం ఏమిటో పాపం.
ఎందుకంటే మేము ఒక యాంకర్ గా మేము చెప్తే బాగోదు, మీరు చెప్పాలి.
పోన్లే, ఇప్పుడు హోల్సేల్గా క్రోడీ క్రోడీకరిద్దాం, ఓకేనా?
ఓకే ఓకే, మీరే చెప్పండి.
ఈ దేశం రెండుసార్లు మొక్కలైంది ఎవరి టైంలో?
ఓకే
ఈ దేశంలో ఎమర్జెన్సీ వచ్చింది ఎవరి టైంలో?
ఓకే,
ఓకేనా? ఈ ఈ దేశ చరిత్ర వక్రీకరించబడింది ఎవరి టైంలో?
అంటే వాళ్ళు హిందువుల శత్రువులు అంటారా ఎట్లా?
వాళ్ళు హిందువులే కాదు కాబట్టి, సంకర జాతి కదమ్మా.
ఓ అలా అంటారా? ఓకే,
ఇప్పుడు మీరు చెక్ చేయండి పోనీ, ఇటలీ పెళ్ళాం, ఇండియా మొగుడు, అవునా? వీళ్ళిద్దరికీ పుట్టిన వాళ్ళు పేరు చివర మనం మిక్చర్ లాంటి పదార్థం ఇంకోటి వాడుతుంటాం. ఏంటది?
ఎస్,
మిక్చర్ లాంటిది ఇంకోటి ఏంటి నాన్న?
బూందీ.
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 చిన్నప్పుడు చదవలేదా నువ్వు? అది వాడు గుర్తొచ్చింది. నీకు మీకు గుర్తొచ్చిందా? గుర్తొచ్చిందా? అది గుర్తొచ్చింది అవునా? ఎక్కడ గుర్తొచ్చిందా?
వదిలేడు.
చెంబులో బూంది గుర్తురాలా? గుర్తొచ్చిందా? సో కాబట్టి సో ఈ ఈ బూందీ కబుర్లు చెప్తూ వీళ్ళు ఇంతెందుకు ఇందాక ఇప్పుడు ప్రియాంక గాంధీ అనాలా, ప్రియాంక వాద్రా అనాలా?
ప్రియాంక గాంధీ అంటారు మామూలు.
ఎందుకంటారు?
గాంధీ.
ఎలా అవుద్ది? నీకు పెళ్ళయింది కదా, నీ మొగుడి పేరేంటి చెప్పు? వాద్రా కదా, నీ పేరు చివర ఏం రావాలి?
ఓకే, అత్తగారింటి పేరు భర్త పేరు రావాలి.
అంతే కదా, చీటింగ్. ఇందాక మాట్లాడుతూ పార్లమెంట్లో నిన్న ఎప్పుడో పహల్గాంలో అడిగి చంపారు, నువ్వెవరు అని.
చీటింగ్. అవును,
చంపిన వాళ్ళు ఎవరు? తీవ్రవాదులు. చంపింది ఎవరిని?
హిందువులు.
నీకు అన్నం తింటున్నావు కాబట్టి నువ్వు హిందువులని చెప్పావు. ఇప్పుడు నువ్వు అన్నం తింటున్నావు కాబట్టి నువ్వు వెంటనే రియాక్ట్ అయ్యి హిందువులని చెప్పావు. నువ్వు ఒకసారి పార్లమెంట్లో ఆ రీల్ చూడు, అవి హిందువులని చెప్పట్లే. బ్లాక్ బుక్ బ్లాక్ బుక్ చదివేసేసి క్రాక్ ఎక్కి వాళ్ళు అడిగి కన్ఫర్మ్ చేసుకుని చంపింది హిందువుల్ని. హిందూ అని చెప్పడానికి ఈ అటు ఇటు కాని దానికి ఓ మెలికలు.
మరి బోనం ఎత్తుకొని అమ్మవారికి బట్టలు మోసుకొని అన్ని వచ్చారు కదా వాళ్ళు, చెప్పిన వాళ్ళే.
డ్రామా డ్రా ఎవరు వచ్చారు? ఎక్కడికి వచ్చారు?
అమ్మవారి పండగలకి, బోనాలకి, ఆ సికింద్రాబాద్ గుడికి, గోల్కొండకి, మన బోనాలకి, బోనాలకి మొన్న జరిగిన బోనాలకి లాస్ట్ టైం,
ఎక్కడ ఇక్కడ వచ్చారా? ఎక్కడికి వచ్చారు? ఎప్పుడు వచ్చారు? ఎప్పుడు వచ్చారు? ఎప్పుడు వచ్చారు? ఎప్పుడు? ఇప్పుడా? ఇదివరకా? ఎవరు వచ్చారు? లాస్ట్ ఇయరా?
మొన్ననే లాస్ట్ టైం మొన్న సికింద్రాబాద్ బోనాలు
కొట్టినా నెట్లో. దేనికి వచ్చారు?
అమ్మవారికి సమర్పించుకోవడానికి.
దేనికి? అది వాళ్ళ డ్యూటీ.
మేము హిందువులం అని చెప్పడం.
వాళ్ళు హిందువులు ఎలా అవుతారు? ఎప్పుడైనా పుస్తుల తాడు చూసావా? వాళ్ళ మేడలో ఆ పుస్తుల తాడు చూసావా?
ఓకే,
ఏదో హిందూ లక్షణాలు ఎప్పుడన్నా చూసావా? ఇప్పుడు దత్త కదమ్మా, దత్తాత్రేయ గోత్రీకులు అనే పదం వాడినప్పుడు కేరళలోకి వెళ్ళి ఆవు మాంసం అది నువ్వు తింటావా
అందుకే ఇలాంటివి జరుగుతున్నాయి అంటారా? ఓకే,
కదా? నువ్వు చెబితే అయిపోదు, నువ్వు చేస్తే అవుతుంది కదా అమ్మ.
అందుకే దాడులు జరుగుతున్నాయి
అందుకని. ఈ దేశ నాశనానికి వాళ్ళు నిరంతర ప్రయత్నం చేశారు, చేస్తున్నారు.
మీరు ఎక్కడ ఉన్న వాళ్ళు మన పెద్దమ్మ టెంపుల్ ఇట్లా అయ్యింది అనగల ఇంత దూరం పరిగెత్తుకొని వచ్చారు కదా గురువు గారు.
అవును. అవును.
అక్కడ ఎంతో మంది హిందువులు కనిపించారు, కానీ అక్కడ కాలనీ వాసులకి ఎందుకు పట్టింపు లేదంటారు?
అవును.
ఒకరు కూడా కనిపించలేదు.
ఇప్పుడు సోమనాథ్ గుడి ఎవరు కూలగొట్టారు? గజనీలు.
ఉమ్.
మళ్ళీ రాజులు ఫైట్ చేశారు, మళ్ళీ కట్టారు.
ఉమ్.
అలా చాలాసార్లు జరిగింది తెలుసా. వాడు గజనీ మహమ్మద్దు ఆరు నెలల పాటు ఆ గుళ్ళోంచి సంపదని ఎడ్ల బళ్ళ మీద ఏనుగుల మీద తీసుకెళ్ళాడు.
ఉమ్.
అంటే ఎంత ఉంది, ఎంత గుడి ఉంటుంది?
ఉమ్.
అలా వాళ్ళు కూలగొట్టినప్పుడల్లా ఫైట్ చేసింది రాజులు మాత్రమే, చుట్టుపక్కల వాళ్ళు ఎవరు కాదు.
చుట్టుపక్కల same story,
Same story, repeats, history repeats అంటారు కదా,
హిస్టరీ రిపీట్ అంటారా? చివరిగా ఒకటే అడుగుతున్నాను గురువు గారు మిమ్మల్ని, ఇక్కడ క్రిస్టియన్స్ గాని ముస్లిమ్స్ గాని ఒకటి అంటున్నారు, మేము హిందువుల జోలికి రావట్లేదు, మా జోలికి కూడా మరి radha manohar das గారు రావద్దు అని చెప్పేసి అంటున్నారు.
ఉమ్. ఆ, ఇప్పుడు అది నిరూపించుకోవాలి. కాదు కాదు కాదు. యాక్చువల్గా radha manohar das కానీ మరొకరు కానీ
ఉమ్. మేము సహించలేకపోతున్నాము తన మాటల్ని.
ఆహాహా కాదమ్మా, వాళ్ళు సహించలేని పరిస్థితి ఏమిటంటే
ఉమ్.
ఇక్కడ ప్రియాంక గాంధీ ఆన్ బోనాలు కదా, ఆ, బోనాలు ఎత్తారన్నారు కదా మీరు, అందుకని వెతుకుతున్నాను.
ఉమ్. బో ఆ వాళ్ళ వాళ్ళకి సంబంధికులే కదా వచ్చారు.
కాదమ్మా, వాళ్ళు రావాలి కదా.
ఇక్కడ. ఉమ్.
ఇంగో ఇప్పుడు మన- మన బంగారు తల్లి సింధు, ఆ, బంగారు తల్లి వచ్చింది, చక్కగా బొట్టు పెట్టుకుని కనపడింది.
వాళ్ళు వాళ్ళు ఉమ్. ఉమ్.
ఆ, అంటే నువ్వేదో అన్నావు కాబట్టి వెతుకుదామని.
ఉమ్.
ఏ బోనాలు వాళ్ళు ఎత్తుకున్నది ఏం కనపడలేదమ్మా.
ఉమ్.
ఇప్పుడు కూలగొట్టింది ఎవరు? వాళ్ళ బ్యాచేగా కదా. సరే, అది పక్కన పెడితే ఇప్పుడు ఏం అడిగారు? ఇప్పుడు ఆ ఇప్పుడు ఇప్పుడు చూడు, ఇప్పుడు ఆ మాట ఎవరైతే మీతో అన్నారో వాళ్ళతో ఒక మాట చెప్పించాను.
మేము ఉమ్.
ఏమని?
ఉమ్.
ఒక్క మాట, మే మేము నమ్మిన యేసుని మీరు నమ్మకపోయినా పర్లేదు అని చెప్పించండి చాలు.
ఒక మాట ఏం ఏంటమ్మా? ఆ. ఉమ్.
అవుదా?
మేము నమ్మిన యేసుని మీరు నమ్మకపోయినా పర్వాలేదు
అని చెప్పించండి, మొత్తం సినిమా సెట్ అయిపోతుంది.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.